ఇయ్యేం కంకులు మా స్వీట్ కార్న్ కంకులు ఉండవు, తీపే లేవు అసలే.
చక్కెర వేయమంటావా? తీయగుంటది, తీయగుంటది. ఆ కంకి మీద పెట్టిండే సరదా ఉద్యోగం మీద పెట్టింటే బాగుండేది.
టాటూలుంటే గవర్నమెంట్ జాబులు రావంట.
టాటూలుంటే గవర్నమెంట్ జాబ్ రాదా? లేకపోతే వచ్చేస్తుందా? మామూలు జాబే రాదు నీకు, మళ్ళీ గవర్నమెంట్ జాబ్ అంట నీ మొహానికి మొండ. మళ్ళీ గవర్నమెంట్ జాబ్ అంట నీ మొహానికి మొండ. అసలు ఇవన్నీ కాదు, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు చెప్పరా.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఆహా, ఉండు. ఒకసారి ఇది నాయనా.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ బాగుండకపోవడానికి కారణం ఏమిటంటే అందులో నువ్వు ఉండడమే. అందరూ బాగుండకపోవడానికి కారణం ఏమిటంటే అందులో నువ్వు ఉండడమే. తేడా అక్కడే. అందులో నువ్వెందుకు ఉండాలి పని లేక పేడమోహం వేసుకుని?
అర్థమైందా?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.